జగను మామ పెద్ద కంతిరి, నీ తస్సదీయ జనం ఇప్పుడు తెలుసుకుంటిరి. కళాకారుల ఫ్యామిలీ మరి ఆ పర్ఫార్మెన్స్ చూసి అట్ట మోసపోతిరి. మద్యపాన నిషేధం అని నజామిరంగ స్పీచులెన్నో దంచి కొడితిరి.
2024 ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
కల్తీ మద్యం అమ్ముకుంటిరి, నివాసుగాల వేల కోట్లు దండుకుంటిరి. ఇసుక కూడా దొరకకుండా కొల్లాగొట్టి, రిషికొండను నున్నంగా గుండె గొట్టి, అభివృద్ధినంత పక్కన పెట్టి.
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి,
సై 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 సైకోనే తరిమేద్దాం, సై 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 సైకిల్నే గెలిపిద్దాం. సై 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 సైకోనే తరిమేద్దాం, సై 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 సైకిల్నే గెలిపిద్దాం. జగను మామ పెద్ద కంతిరి, నీ తస్సదీయ జనం ఇప్పుడు తెలుసుకుంటిరి. కళాకారుల ఫ్యామిలీ మరి ఆ పర్ఫార్మెన్స్ చూసి అట్ట మోసపోతిరి. మద్యపాన నిషేధం అని నజామిరంగ స్పీచులెన్నో దంచి కొడితిరి.
2024 ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
కల్తీ మద్యం అమ్ముకుంటిరి, నివాసుగాల వేల కోట్లు దండుకుంటిరి. ఇసుక కూడా దొరకకుండా కొల్లాగొట్టి, రిషికొండను నున్నంగా గుండె గొట్టి, అభివృద్ధినంత పక్కన పెట్టి.
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి.
సై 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 సైకోనే తరిమేద్దాం, సై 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 సైకిల్నే గెలిపిద్దాం. సై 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 సైకోనే తరిమేద్దాం, సై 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 సైకిల్నే గెలిపిద్దాం.